నేను జ్యూస్ ఎలా చేశానో చూపిస్తాను రండి. ఇలా 4 ఆరెంజెస్ అయితే తీసుకున్నాను. 2 పీసెస్గా అయితే కట్ చేశాను అనమాట. చూసారు కదా, ఇలా 2 పీసెస్గా కట్ చేసిన తర్వాత ఆరెంజ్ జ్యూస్ చేయడానికి ఆల్రెడీ నేను ఇక్కడ మిషన్ అయితే ఆన్ చేసి పెట్టుకున్నాను. జ్యూస్ మిషన్ అయితే ఆన్లో ఉంది కాబట్టి ఇప్పుడు జ్యూస్ అయితే చేస్తున్నాను. చూసారు కదా, 2 పీసెస్గా అయితే కట్ చేసి పెట్టుకున్న ఆరెంజ్లను అయితే ఇలా మిషన్కి అయితే పెడుతున్నాను. చూసారు కదా, ఇలా 2 పీసెస్ని తీసుకుని మిషన్కి పెట్టిన తర్వాత సో జ్యూస్ అనేది నేను డైలీ ఎలా చేస్తాను అనేది జస్ట్ ఈరోజు మీకు చిన్న వీడియో అనేది చూపిస్తున్నాను అనమాట. చూసారు కదా, జ్యూస్ అయితే ఈ విధంగా నేనైతే డైలీ చేస్తాను. చూసారా, ఆరెంజ్ జ్యూస్ అయితే సింప్లీగా ఇలా చేస్తూ ఉంటాను అనమాట. అండ్ ఇలా అన్ని పీసెస్ని కట్ చేసుకున్న అన్నీ కూడా ఇలా జ్యూస్ తీసేసుకున్నాను. అన్ని పీసెస్తో జ్యూస్ అయితే వచ్చేసింది. చూసారు కదా, ఒక గ్లాస్ అయితే పెట్టుకుని ఆ గ్లాస్లోకి జ్యూస్ వేసుకుంటాను. సో చూసారు కదా, చాలా సింపుల్గా అనేది అయిపోయింది. జ్యూస్ ఎంత వచ్చిందో చూద్దాం ఇప్పుడైతే. చూసారు కదా, ఇంత వచ్చింది. సో 4 ఆరెంజెస్ తీసుకుంటే గ్లాస్లోకి హాఫ్ వచ్చిందనమాట. చూసారు కదా. సో సింప్లీ చిన్న వీడియో అనమాట ఇది. నేను రోజు చేసే ఈ జ్యూస్ అయితే మీకు కూడా చూపిద్దాం, జస్ట్ అలా వీడియో తీద్దామని చెప్పేసి తీసాను. చూసారు కదా, సింప్లీ ఆరెంజ్ జ్యూస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, అలాగే మన ఛానల్లో వీడియోస్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్లో ఇలాంటి సింప్లీ వీడియోస్ కాకుండా కుకింగ్ వీడియోస్, వెరైటీ వీడియోస్ అనేది ఉన్నాయి. కుకింగ్ వీడియోస్ చూడాలనుకుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి కుకింగ్ వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye.